నిత్యపుష్టాం కరీశ్వరీం ఈశ్వరీం సర్వగంధానాం తామిహో పవే
చార్ధామాలలో ఒకటైనటువంటి భాద్రీనాథ్ ఆలయ ప్రాంగణానికి సమీపంలో ఉన్నామండి మనం. బ్రహ్మకపాలం అంటారు ఈ ఏరియాని.
కొంచెం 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 చందనం.
చూడండి, చుట్టూరు హిమాలయ పర్వతాలు ఉన్నాయి. ఈ బ్రహ్మకపాలం ఏరియాలో అంటే చనిపోయిన వారికి పిండ ప్రదానం చేస్తే ఇక మరొక జన్మంటూ ఉండకుండా శివైక్యం చెందుతారు అనేది నమ్మకం.
తర్వాత స్వామి గారు కవర్ చేయాల జంబు చెప్పండి. ఓం గంగే యమున గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే అశ్విన్ సన్నదే కురు మహాగంగే అలకనంద సరస్వతి జనః ధ్యానార్థే పూజనార్థే నమో నమః.
ఇంకొకటి కూడా ఏంటంటే ఇక్కడ కానీ మనం పిండ ప్రదానం చేస్తే మరి ఎప్పుడు ఇంకెక్కడా చేయనవసరం లేదట. అంటే సర్వైక్యం పొందుతారంట ఇక్కడ కానీ చేస్తే. అటువంటి కార్యక్రమంలో ఇప్పుడు మనం ఉన్నాము బ్రహ్మకపాలం ఏరియాలో. చూడండి, ప్రక్కనే అలకనందా నది ప్రవహిస్తుంది. ఈ అలకనందా నదీ తీరంలో భాద్రీనాథ్ స్వామివారి దేవాలయం సమీపంలో మనం ఉన్నాం. చాలామంది ఇక్కడ పిండ ప్రదానాలు చేస్తున్నారు చూడండి.
తర్వాత స్వామి గారు కుడి చేతు నీరు తీసుకోండి. మూడు టైం నీరు తాకాల. ఆ చమ్మ నీరు తాకండి మూడు సార్లు. కేశవాయ నమ స్వాహ, నారాయణాయ నమ స్వాహ, మాధవాయ నమ స్వాహ.
నమస్వాహ. హిందూ మతంలో ఉన్న వైశిష్ట్యం ఇది.
తర్వాత స్వామి గారు చేకడుకుండి, చేకడుకు హై కేశాయ నమో నమ.
అంటే ప్రతి మనకి జన్మనిచ్చిన, మనకి సహకరించిన పూజ్యులకి పెద్దలకి కూడా చనిపోయిన తర్వాత కూడా వారి కర్మకాండల ద్వారా వారి రుణం తీర్చుకునే ప్రయత్నం అన్నమాట ఇది.
హస్తపాద పర్యక్షాళం చెప్పండి. ఓం గోవిందాయ నమ, దామోదరాయ నమ, పద్మనాభాయ నమ, ఋషికేశాయ నమ, భగవాన్ బదరీ నారాయణాయ నమో నమః.
చుట్టూ హిమాలయ పర్వతాల నడుమ భాద్రీనాథ్ క్షేత్రంలో స్వామివారి ఆలయ సమీపంలో బ్రహ్మకపాలం అనే ఏరియాలో అలకనంద నది దేవి అలకనంద దే నదీ సమీపంలో, నదీ పారివాహక ప్రాంతంలో సమీపంలో ఇక్కడ
తర్వాత స్వామి గారు నీరు చాలండి. ప్రోక్షణ మార్జన్. అపవిత్ర పవిత్రో వా సర్వవస్థాంగతో పివః యస్మరే పుండరీకాక్ష శవాయే వంతరా శుచి. పుండరీకాక్ష పునాతు, పుండరీకాక్ష పునాతు, పుండరీకాక్ష పునాతు.
పెద్దలకు మోక్షం కలిగించేందుకు చేస్తున్న ఈ క్రతువుని మీరు కూడా కనులారా కాంచండి.
ఆ తర్వాత స్వామి గారు ఆ మనుషులు గాయత్రి మంత్ర చెప్పండి. ఓం భూర్భువ స్వః సహ పితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం భూర్భువ స్వాహ తత్ వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం నమో భగవతే వాసుదేవాయ విష్ణవే నమః, విష్ణవే నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ కృష్ణవే నమః. కృష్ణవే నమః.
స్వామి గారు కొంచెం నీరు తీసుకోండి. కుడి చేత్తు నీరు పట్టుకో, కొంచెం నీరు కుడి చేత్తు. భగవాన్ సూర్యనారా భాస్కరాయ ప్రాతః బ్రహ్మస్వరూప మధ్యాంతే విష్ణు స్వరూప శాయనే అర్ఘ్యః సమర్పయామి.
ప్రత్యక్ష దేవత భాస్కరాయ సూర్యనారాయణాయ నమో నమః. తర్వాత స్వామి గారు సూర్యులు నమస్కారం. ఓం విశ్వత చక్షురుత విశ్వతో ముఖ విశ్వతో బాహురుత విశ్వత స్వాదః శంబాహుభ్యాంతమతి సంవదత్రేర్ధ్యావ భూమి జనయన్ దేవ ఏకః. ప్రత్యక్ష దేవ ప్రత్యక్ష దేవత భాస్కరాయ సూర్యః పృథ్వీతి విష్ణుభూమి తపోభూమి పూజనే శుద్ధికరణే వినియోగ. अब స్వామి గారు ఇది నీరుకి పెద్ద శుభ్రం చేయాలంటే తర్వాత స్వామి గారు కింద భూమి టచ్ చేయాలి. ఇది చెప్పండి. ఓం పృథివీ త్వయా ధృతాలోక దేవి త్వం చ విష్ణునాం తీర్థః త్వం చ ధార్యమాం దేవి పవిత్రం కురు చాసనం బ్రహ్మభూమి పితృభూమి పూజనార్థే ధ్యానార్థే నమో నమః. తర్వాత భూమికి నమస్కారం, భూమికి నమస్కారం. ఇది బ్రహ్మభూమి, పితృభూమి. ఆ స్వామి గారు నదిలో పేరు అలకనంద. ఇక్కడ రెండు నది ఉంది, అలకనంద, సరస్వతి. నమస్కారం చెప్పండి. ఓం హిమాలయే విద్మహే భాగీరథ్యాం ధీమహి తన్నో అలకనంద గుప్త సరస్వతి. ధ్యానార్థే పూజనార్థే నమో నమః.
స్వామివారు చెప్తున్నారు ఏంటంటే, మనం చూసేది అలకనంద నది.
తర్వాత గురుకి నమస్కారం. భగవాన్
ఈ ఏరియాలోనే సరస్వతీ నది కూడా అంతర్వాహినిగా ప్రయాణం చేస్తుందంట, ప్రవహిస్తుంది. అంతర్వాహిని అంటే ఒకప్పుడు పైన ఉండేది భూమి పైన, కాలక్రమేణా భూగర్భంలోకి వెళ్ళి అక్కడ ప్ర ప్రవహిస్తుందట.
భగవాన్ విష్ణు బద్రీ బద్రీ పుండరీకాక్షో బద్రీ నారాయణో లక్ష్మీ నారాయణ ధ్యానార్థే పూజనార్థే నమో నమః.
అదనమాట విషయం.
తర్వాత స్వామి గారు అక్కడ జెండా ఫ్లాగ్ ఉంది, ఫ్లాగ్ జెండా కింద బ్రహ్మరాయి ఉంది, బ్రహ్మకప్ప. నమస్కారం చెప్పండి. ఓం నమో బ్రహ్మ దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ శ్రీకృష్ణాయ గోవిందాయ నమో నమః. బ్రహ్మ తీర్థ శిల ధ్యానార్థే పూజనార్థే నమో నమః. ఇది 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 అనామిక ఉంగరం వేలు. తర్వాత స్వామి గారు పేపర్లు
ఓకే.
సబ్ సబ్ మొత్తం పరచండి.
మోక్షనిమిత చతుర్వేది చతుష్కమన
పితృవేధి చతుష్కోణ తీర్థ సంకల్ప చెప్పండి. ఓం విష్ణు విష్ణు హర హరే నమః పరమాత్మనే అద్యః పురాణః పురుషోత్తమాయ అద్యః బ్రాహ్మణో ద్వితీయః ప్రారార్థే శ్రీ శ్వేతః వారః కల్పే వైవస్వత మన్వంతరే అష్టావిన కలితమే కలియుగే కలహ ప్రథమ చరణే జంబూద్వీపే భువలోకే భారతవర్షే భారతఖండే ఆర్యాః వరదాన్ తరగ తపస్య నరనారాయణ హరి ఓం నరనారాయణ పర్వత యోర్మధ్యే.
ఓకే. భరతవర్షే. ఇది ఇది నరనారాయణ పర్వతాలట. అది నర న- నరుని యొక్క పర్వతం అంటే అర్జున అర్జునుడు అనమాట. ఇది నారాయణుడు అంటే శ్రీకృష్ణుని యొక్క పర్వతం అనమాట.
ఆ స్వామి గారు మీ పేరు చెప్పండి, గోత్రం చెప్పండి, రాశి చెప్పండి, నక్షత్రం చెప్పండి, మనుషులు చెప్పండి.
అంటే ఇక్కడ నరనారాయణుడు నివసించారంటానికి ఇదొక నిదర్శనం అనమాట. నరనారాయణులు అంటే ఎవరు లేదండి, కృష్ణ అర్జున్నే నరనారాయణులు అంటారు.
సొంత పేరు, గోత్ర, రాశి, నక్షత్రం.
ఆ పర్వతాన్ని నరపర్వతం, ఇది నారాయణ పర్వతం.
Your name, గోత్ర, రాశి, నక్షత్రం. మనుషులు చెప్పండి.
ఆయనకి నమస్కారం చేయమంటున్నారు.
గోత్ర, రాశి, నక్షత్రం.
కానీ ఇక్కడ విచిత్రం అండి, చూడండి, ఇక్కడ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చిన్న నాడు నానుడు ఉంటుంది కదా. ఇక్కడ ఈ పంతులు గారు ఏం చేస్తారంటే మన బంధుమిత్ర సపరివారంగా అందరికీ కలిపి ఒకే రకంగా పూ పూజాకృతులు నిర్వహించారు.
పిండ తీసుకోండి.
అంటే మన గోత్రంతో మన కుటుంబాలు, బంధువులు, మిత్రులు, పశుపక్షాదులు కూడా ఈయన పిండ ప్రదానం చేసినట్టుగా ఈయన చూపించారు.
గారు పేరు చెప్పండి.
అదే
తండ్రి నానాలే అన్నపిండం సదాన తండ్రి కింద తాత, తండ్రి కింద.
ఇదండి ఈ పూజాకృతులు ఇంతటితో విరమిస్తున్నాను. పూర్తి వివరాలు తర్వాత వీడియోలో కలుద్దాం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.
స్వామీజీ ఆప్ నహీ, స్వామి గారు తుమారా తండ్రి ఉన్నారు, తాత ముత్తాతకి సంబంధం లేదు. ఆ తండ్రి కింద.